మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కథల ఛానల్కు సుస్వాగతం. మీరు నా ఛానల్ని సందర్శించి కథలు, కవిత్వం, లేఖలు, మ్యూజింగ్స్, అనువాద కథలు, సామాజికమైన విషయాలు మున్నగునవి వింటున్నారు కదా. సాహితీ అభిమానులైన మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ కూడా చేయండి.
సాహితీ మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కథల ఛానల్కు సుస్వాగతం. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని. ఈరోజు నేను వినిపించబోతున్న కథ బేగంపేట ప్యాలెస్ పక్కన, రచన వనజ తాతినేని. ఈ కథ రెండు వేల పదహారు మార్చి చినుకు మాసపత్రికలో ప్రచురితమైనది. కథ వినండి. బేగంపేట ప్యాలెస్ పక్కన. రేపటి ప్రయాణం గురించి తలుచుకుంటూ కళ్ళు మూసుకున్నానే కానీ నిద్ర రావటం లేదు. చెప్పలేనంత అలజడిగా ఉంది. అమ్మా, నువ్వు నా పక్కన లేకుంటే రిజల్ట్స్ అన్నీ నెగిటివ్గానే ఉంటున్నాయి. Visa స్టాంపింగ్కి వెళ్ళేటప్పుడు నువ్వు రా అని బిడ్డ అడిగితే వెళ్ళకుండా ఎలా ఉండగలను? బాగా అలసిపోయి ఉన్నా సరే ఓపిక చేసుకుని వెళ్ళాలి కదా. ఆలోచనలతోనే ఓ రెండు గంటలు అటు ఇటు దొర్లి మూడున్నర కల్లా లేచి రెడీ అయిపోయి Driver కి కాల్ చేశా. అతను లిఫ్ట్ చేయలేదు. మరొకసారి ట్రై చేశాను, మళ్ళీ అంతే. అప్పుడు సమయం నాలుగు గంటలవుతుంది. అతను నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకుని వచ్చేటప్పటికి అరగంటైనా పడుతుంది. పదిసార్లు కాల్ చేసినా తీయడు. కంగారేసి ప్రతి చిన్న పనికి పెద్ద పనికి కూడా సాయపడే ప్రకాష్కి కాల్ చేసి, అయ్యా, ఆ Driver ఫోన్ లిఫ్ట్ చేయటం లేదు. ఈరోజు అన్నయ్యకి Visa ఇంటర్వ్యూ, హైదరాబాద్ వెళ్ళాలి కదా, నువ్వు వెళ్ళి Driver ని నిద్రలేపి వెంట పెట్టుకుని తీసుకునిరా అని అభ్యర్థించాను. అలాగేనమ్మా, ఇప్పుడే వెళ్తున్నాను అంటూ ఫోన్ పెట్టేశాడు. ఐదు నిమిషాల్లోనే ప్రకాష్ నాకు కాల్ చేసి, అమ్మా, నేను హై స్కూల్ దగ్గరలో ఉండి Driver కి కాల్ చేస్తూనే ఉన్నాను, నా ఫోన్ కూడా తీయటం లేదమ్మా. ఇల్లేమో నాకు తెలీదు, ఎప్పుడు దిగపెట్టడానికి వచ్చినా ఇక్కడే దిగిపోయేవాడు. ఇప్పుడేం చేద్దాం మరి?
అన్నయ్యకి ఇంటర్వ్యూ పదిన్నరకి, ఇప్పుడు బయలుదేరినా నాలుగు గంటల సమయం పడుతుంది. కనీసం ఒక గంట ముందుగానైనా అక్కడికి చేరుకోకపోతే ఎలా? నువ్వు అలాగే కాల్ చేస్తూనే ఉండు, ఈలోపు ఎవరైనా Driver దొరుకుతాడేమో నేను ట్రై చేస్తానంటూనే నాకు తెలిసిన ఆల్టింగ్ కార్ డ్రైవర్స్కి కాల్ చేశాను. పెళ్ళిళ్ళ సీజన్, వీసాల సీజన్ కాబట్టేమో ఎవరూ ఖాళీగా లేమని సమాధానమిచ్చారు. ఇంతలోకి కోడలు వచ్చి, ఆంటీ నెయిల్ కట్టర్ కావాలట అంది. అసలే టెన్షన్తో చస్తుంటే గోళ్ళు తీయటానికి వేళ పడలేదా? ఇప్పుడు వెతికినా కనపడదు, కనపడినా ఇవ్వను కసిరినట్టు అనేటప్పటికీ పాపం ఆ పిల్ల బిక్కముఖం వేసుకుని వెళ్ళిపోయింది. నేను మళ్ళీ డ్రైవర్కి కాల్ చేయటంలో మునిగిపోయా. నా కొడుకొచ్చి, కూల్గా ఉండమ్మా, ఎందుకంత కంగారు పడతావు, భుజం మీద చేయేసి మృదువుగా అన్నాడు. అంతులేని కోపం ముంచుకొచ్చింది వాడి మీద. నిప్పుల మీద నిలబడి కూడా కూల్గా మాట్లాడటం నా వల్ల కాదు అని విసురుగా వాడి చెయ్యి తీసేసి, మనమే నాలుగున్నర వరకు కూడా రెడీ అవ్వం, ఇంకాసేపు అని మంచాలకు అతుక్కుని పడుకుంటే ఇలాగే ఉంటుంది అంటూనే వియ్యంకుడి గారికి ఫోన్ చేసి, అన్నయ్య గారు మీ డ్రైవర్ని పంపండి, లేదా ఎవరో ఒక డ్రైవర్ని అరేంజ్ చేయండి అన్నాను. అరగంటైనా ఆయన నుండి సమాధానం రాలేదు. బాధ్యత లేని మనుషులందరూ నాకెక్కడ దొరుకుతారో మనసులో విసుక్కుంటూ మళ్ళీ నేనే కాల్ చేశాను ఆయనకి. ఎవరూ దొరకలేదండి, మా Driver కుదరదన్నాడు చెప్పాడాయన తీరికగా. ఇంకేం చేద్దాం, కారు తీయమ్మా, నువ్వే డ్రైవ్ చేద్దు గాని, లేదా మీ నాన్నగారినైనా లేపు, ఆయన తీసుకెళ్తారు. అమ్మో, ఈ రోడ్లపైన డ్రైవింగ్ నా వల్ల కాదమ్మా, నాన్నగారు కూడా వద్దు, అప్ అండ్ డౌన్ ఆయన వల్ల కూడా కాదు, ఇంకెవరన్నా దొరుకుతారేమో ట్రై చేద్దాం. నేను వెళ్ళి గాఢ నిద్రలో ఉన్న ఆయన్ని లేపితే విసుక్కుంటూ లేచి బయటకొచ్చి విమర్శించడమే పనిగా పెట్టుకున్నట్లు, మీ అమ్మకి వేరే Driver ఎవరూ దొరకనట్టు ఏరి ఏరి పెట్టింది. వాడొట్టి పెడసరం మనిషి. పోయినేడాది భార్య చేత వార్డు మెంబర్గా పోటీ చేయించాడు కూడా. పదే పదే లేబర్ యాక్టు అది ఇది అని మాట్లాడతాడు. ఎవరిపైనో తనని కులం పేరుతో తిట్టి అవమానించాడని అట్రాసిటీ కేసు కూడా పెట్టాడట. అలాంటి అతన్ని ఎందుకు పెట్టుకున్నారు అని భయంగా కొందరు, అమ్మో పదిహేను వేల మళ్ళీ రోజువారీ బేటాలు కూడానా అని కూడా మరికొందరు ఆశ్చర్యపోయారు. ఆడపెత్తనాలు ఇలాగే ఉంటాయి.
ఏదో వంకతో సాధించడమే పనిగా పెట్టుకున్నట్టుగా అన్నారు. అంతలోనే ప్రకాష్ కాల్ చేసి, అమ్మా ఫుల్గా ముందేసి పడుకున్నాడంట. చేయగా చేయగా వాళ్ళ ఆవిడ ఫోన్ తీసింది. ఇల్లెక్కడో చెప్తే వెళ్ళి లేపాను. నేను నిద్రపోవాలి కదండి అంటూ బద్ధకంగా లేచాడు. బయలుదేరుతున్నాళ్లే, నేను వెంట పెట్టుకుని వస్తున్నాను, కంగారు పడకు అన్నాక ఊపిరి పీల్చుకున్నా. Driver వచ్చి మేము కారులో కూర్చునేటప్పటికీ ఐదు నలభై. వాళ్ళ ఇంటికి వెళ్ళి ఎక్కించుకురాకుండానే ఆలస్యమైపోతుందని చెల్లి మా ఇంటి దాకా నడిచి వచ్చేసింది. కారులో కూర్చుని నాలుగు గంటలకి బయలుదేరాలని చెప్తే ఇప్పుడా బయలుదేరటం అంటూ డోర్ని గట్టిగా వేస్తూ తన కోపాన్ని ప్రకటించింది Driver కి అర్థం కావాలని. టైంకి చేరుకుంటాంలే పిన్ని, కంగారు పడకు సముదాయించాడు నా కొడుకు. అవును మరి, మనకి హైదరాబాద్ రూట్స్ కొట్టిన పిండయ్యే మరి, వ్యంగ్యం ఆమె గొంతులో. ఎనిమిది అయ్యిందంటే సిటీలో ఒకటే ట్రాఫిక్, ఆలస్యం అవుతుందేమోనని కంగారు. అయినా ఇంత లేట్ చేశావేమిటి రాంబాబు అన్నాను. అతనేమీ మాట్లాడలేదు. గంటకి నూట నలభై కిలోమీటర్ల వేగంతో కారుని నడుపుతుంటే లోపల కూర్చున్న నలుగురు చూపులు రెప్పవాల్చకుండా భయం భయంగా రోడ్డు వైపు చూస్తూనే ఉన్నాయి. సిటీలోకి ఎంటర్ అవగానే మొబైల్లో నావిగేషన్ పెట్టి డైరెక్షన్స్ చెప్తూ ఉండగా ఎలాగైతేనేమి తొమ్మిది కన్నా ముందుగానే బేగంపేట ప్యాలెస్ ఫంక్షన్ హాల్ పక్కనున్న American Consulate దగ్గరికి చేరుకుని అమ్మయ్యా అంటూ ఊపిరి పీల్చుకున్నాం. ఎవరు టిఫిన్ కాదు కదా, కాఫీ బూసు కూడా ఎత్తలేదు. Driver కి డబ్బిచ్చి టిఫిన్ చేసి రమ్మని పంపి అందరం కలిసి అతని నిర్లక్ష్య ధోరణి గురించి వాపోయాము. అయినా అతనికి అంత పొగరేమిటమ్మా అన్నాడు నా కొడుకు. అవును, రోజు గడవకపోయినా దర్జాకేమీ తక్కువ లేదు, యజమానన్న గౌరవం లేదు. అతన్ని మనం ఎంతగా గౌరవిస్తాం. తాతయ్య కూడా Driver గారు అంటూ గౌరవంగా పిలుస్తాడు. అతనేమో మాటకి ముందు నువ్వు నువ్వు అంటాడు. అలా అంటుంటే నాకెంత కోపం వస్తుందో అని చెల్లి. మన ఇంట్లో రెండు గ్లాసుల పద్ధతి లేదు. మనం టిఫిన్ చేస్తున్నప్పుడు సమయానికి అతను వస్తే టిఫిన్ పెడతానా, ఎంగిలి ప్లేట్ తీసుకుని వెళ్ళి సింక్లో పడేస్తాడు. నానమ్మ ఒకటే గొడవ. పనమ్మాయి ఉంది కాబట్టి సరిపోయింది, లేకపోతే మనమే ఆ ప్లేట్ కడగాలి. అసలు నువ్వెందుకు టిఫిన్ టీ ఇచ్చి అలా తయారు చేస్తావు అని. ఆమె కాలంలో మనం లేము, అప్పుడు అలా ఉండేవాళ్ళు, కానీ ఇప్పుడు అందరూ సమానమేనని చెప్పి ఆమెను ఒప్పించాలంటే తల ప్రాణం తోక మీదకు వస్తుంది. అయినా ఆ ప్రయత్నం చేస్తూనే ఉంటాను.
గోపీచంద్ గారి Driver రవి రోజూ వచ్చి రాగానే కారు శుభ్రం చేసుకుంటాడు. పిలవగానే వస్తాడు. ఎంత మర్యాదగా ఉంటాడని వీడిలాంటి వాడిని ఎక్కడా చూడలేదు, చేదరించుకున్నట్టే అంది చెల్లి. అసలు Driver అంటే ఎంత వినయంగా ఉండాలి. డిక్కీ డోర్ తీసుకుని మన సామాన్ మనమే పెట్టుకోవాలి, మనమే తీసుకోవాలి. మనం షాపింగ్కి వెళ్ళి బయటకు వచ్చేసరికి ఇంజన్ ఆన్ చేసి ఏసీ వేసుకుని పడుకుని ఉంటాడు. మా డ్రైవర్స్ అలా ఉండరు, ఇతను వేరేగా ఉన్నాడు అంది కోడలు. పోనీలే, ధరలు మండిపోతున్నాయి అని అతను అడిగినంత ఇస్తే మనకేమీ తరిగిపోతులే అనుకున్నాను. కానీ ఇంత పొగరబోతు అనుకోలేదు. ఆత్మాభిమానానికి అహంకారానికి తేడా తెలియదు అతనికి. అతనితో నిష్కర్షగా మాట్లాడాలన్నా కూడా భయమే. మీలాగా మాకు చదువులున్నాయా, పొలాలున్నాయా, ఉద్యోగాలున్నాయా అంటాడు. కానీ తన ప్రవర్తన బాగోలేదని తెలుసుకోడు. పిల్లల్ని బాగా చదివించాలమ్మా అంటాడని జీతం డబ్బులు ముందుగా ఇవ్వటంతో పాటు పిల్లలకి ఫీజు కట్టుకోవటానికి ఐదు వేలు అదనంగా ఇచ్చాను కూడా. అయినా చూడు ఎంత నిర్లక్ష్యమో. నాకు కూడా కోపం వస్తుంది. దగ్గరలోనున్న చుట్టాలింటికి వెళ్ళొస్తానని చెల్లి వెళ్ళాక నేను, కొడుకు, కోడలు మిగిలాము. కొడుకు కోడలు ఫైల్ తెరిచి అవసరమైన పత్రాలని వరుసగా ఉన్నాయో లేదో చెక్ చేసుకుంటూ ఉండగా నేను బయటికి దృష్టి సారించాను. అబ్బో, ఎన్ని కార్లు! ఇక్కడికి సుమారు రోజుకి ఒక వెయ్యి కార్లు రావచ్చేమో. ఆ పరిసర ప్రాంతాలన్నీ నేల ఈనినట్లు జనసందోహంతో ఉన్నాయి. ఎక్కువ మంది విద్యార్థులు, వారి తల్లిదండ్రులు విమానం ఎక్కబోయే ముందు కారు ఎక్కకపోతే ఎట్లా అన్నట్టు అక్కడికి అందరూ కారుల్లోనే వస్తున్నారు. ఆ ఫంక్షన్ హాల్ వాళ్ళు గంటకి వంద రూపాయలు పార్కింగ్ ఛార్జీని ముక్కుపిండి వసూలు చేస్తున్నారు. చుట్టూ పరికించి చూస్తూ ఇక్కడెక్కడైనా రెస్ట్ రూమ్స్ ఉన్నాయో లేదో అన్నాను. ఉండమ్మా, నేను చూస్తాను అని వెళ్ళి అక్కడ ఎక్కడా ఆ సౌకర్యం ఉన్నట్టు కనపడక గార్డును అడిగి వచ్చాడు. అతను చూపించిన వైపు వెళ్ళొచ్చి, అబ్బో చాలా దరిద్రంగా ఉన్నాయమ్మా, నువ్వు వెళ్ళలేవు అన్నాడు. రోజు ఇన్ని వందల మంది వచ్చిపోయే చోట కనీసం టాయిలెట్కి వెళ్ళే సౌకర్యం కూడా లేదు. ఉన్న ఒకే ఒక టాయిలెట్ దుర్గంధం వెదజల్లుతూ వెళ్ళిన వాళ్ళని అవసరాన్ని వాయిదా వేసుకోమన్నట్టు వెనక్కి పంపుతుంది. ఈ ఫంక్షన్ హాల్ వాళ్ళు కొన్ని శౌచాలయాలు కట్టి వెళ్ళిన ఒక్కొక్కళ్ళ దగ్గర పది రూపాయల లెక్కన వసూలు చేసిన కిమ్మనకుండా ఇచ్చేసేవాళ్ళు. వీళ్ళకి నెలకి లక్షలకి లక్షలు ఆదాయాలు వచ్చేవి. అసలు కన్నా కొసరు ఆదాయమే బాగుండేది అనుకున్నాను మనసులో.
ఎదురుగా చింత చెట్టు లేలేత చిగురుతో శోభగా ఉంది. దాని కొమ్మ కొమ్మకి రాత్రుళ్ళు రంగురంగుల ఎలక్ట్రిక్ దీపాలు వెలిగే విధంగా వైర్లు తోరణాలుగా వేసి ఉన్నాయి. చెట్టు మొదట చుట్టూరా కట్టిన చప్టాపై కూర్చున్న ఓ తల్లి దీర్ఘంగా ఏదో ఆలోచిస్తూ చెట్టు మొదట్లో ఉన్న మట్టిని తీసి ముగ్గులేసుకుంటుంది. కాసేపటి తర్వాత ఆమె కూతురొచ్చి సంతోషంతో తల్లి పాదాలకి దండం పెట్టుకుని కళ్ళకద్దుకోవటం కనిపించింది. ఆ తల్లి ముఖంలో అమితమైన సంతోషం. చిన్న పాపని ఎత్తుకున్న ఓ తల్లి చేతిలో ఫైల్స్ పట్టుకుని ఒక్క చెట్టుని ఆనుకుని నిలబడి ఉంది. పక్కనే ఉన్నది ఆమె భర్త అనుకుంటా. ఆమెకి ఏదేదో చెబుతూనే ఉన్నాడు. లెగ్గిన్ టైట్ టీషర్ట్ వేసుకున్న ఓ తెలుగింటి కోడలు, మామయ్య గారు Visa స్టాంపింగ్ అయ్యిందండి, ప్రశ్నలేమీ వేయకుండానే అప్రూవ్ చేసేశారు, అంతా దేవుడు దయ, వచ్చేటప్పుడు దిల్సుఖ్ నగర్ బాబా గుడికి వెళ్ళి దండం పెట్టుకుని వస్తాను అని చెప్తుంది. ఒక్క బాబాయేనా? అంతకు ముందే నడువు గుర్తుకురాని మూడు కోట్ల మంది దేవతలు, ఇతర మతాల వాళ్ళకి వాళ్ళ వాళ్ళ దేవుళ్ళు అందరూ తప్పక గుర్తుకు వస్తారనుకుంటా. నవ్వుకున్నాను. ఇంకొక అమ్మాయికి Visa రాలేదనుకుంటా. వచ్చి తండ్రిని కావలించుకుని పెద్దగా ఏడుస్తూ, sorry daddy, I am very very sorry daddy, మీ కలని నేను నెరవేర్చలేకపోయాను. ఈసారి ముందుగా మ్యాక్ టెస్ట్కి వెళ్ళి ఇంటర్వ్యూ బాగా చేసి డెఫినెట్గా Visa తెచ్చుకుంటాను, ప్రామిస్ డాడీ, నన్ను నమ్మండి అంటూ వేడుకుంటుంది. అమెరికా వెళ్ళాలి, డాలర్లు సంపాదించాలనే వేలం వెర్రి కోరిక తల్లిదండ్రులది కాక పిల్లలదా అనుకుని నవ్వుకుంటూ నా కొడుకు వంక చూశాను. ఐదేళ్ల నాడు ఆరు నెలల పాటు గడ్డం పుచ్చుకుని బ్రతిమలాడి మరీ అమెరికాకి పంపిన సంగతి గుర్తుకొచ్చిందేమో తను నవ్వాడు. అమెరికా అంటే బోతల స్వర్గమని, అక్కడ ఏ పనైనా చేసి డాలర్లు సంపాదించి హాయిగా బతికేయొచ్చు అని భ్రమంలో ఉంటున్నారు. ఆ గడ్డ మీద కాలు పెట్టాక కానీ తెలియదు సంపాదించటం ఎంత కష్టమో. గ్యాస్ స్టేషన్లో జాబ్ దొరుకుతుందా, మాల్లోనూ మోటల్లోనూ జాబ్ దొరుకుతుందా అని వెతకటం మొదలెడతారు. ఓపీటీ బ్యాన్ చేస్తే చాలామంది ఇంటి ముఖం పట్టక తప్పదు. అది తెలియకుండా చీమలు దారి వేసినట్లు అమెరికా దారి పడుతున్నారు. వీళ్ళందరినీ చూస్తుంటే జాలేస్తుందమ్మా అన్నాడు నా కొడుకు. ఇలా వచ్చే పోయే వాళ్ళని చూస్తూ మనసులో ఉన్న గుబులుని చిరునవ్వు మాటన మాటేసి ఒక గంట సమయం గడిపేశాము. అబ్బాయికి ఇచ్చిన రిపోర్టింగ్ టైం కన్నా ఓ పది నిమిషాల ముందే క్యూ లైన్ దగ్గరికి చేరుకున్నాం.
సెక్యూరిటీ గార్డ్ ఇంకా టైం ఉంది, దూరంగా వెళ్ళి వెయిట్ చేయండి అంటూ తోలేశాడు. నాకైతే ఇంగ్లీష్ నేర్చిన తెలుగు కాపలా కుక్క ఆ పరిసర ప్రాంతాలలో ఏ వీధి కుక్కలు ఉండకూడదంటూ కర్ర పట్టుకుని మరీ తరుముతున్నట్టు అనిపించింది. ఆ చురచురమనే ఎండలో కాసేపు చెమటలు క్రక్కాక పదిన్నరకి వెళ్లే వాళ్ళని పిలిచాడు. నా కోడలు పట్టిన చెమటని తుడుచుకోమని కర్చీఫ్ ఇచ్చి బెస్ట్ ఆఫ్ లక్ చెప్పింది. నేనేమో వెన్ను నిమిరి ధైర్యంగా కాన్ఫిడెంట్గా ఉండు, స్టాంపింగ్ అవుతుందిలే అన్నాను. నా కొడుకు క్యూ లైన్లోకి వెళ్ళాక ఇంకోసారి వీధి కుక్కలని తరిమినట్లు తరిమించుకోకుండా మేమే కార్ పార్కింగ్ చేసిన స్థలానికి వస్తూ గోడ పక్కన నిలబడి అక్కడ ఓపెన్ హాల్లో అనేక లైన్లలో ఇనప కుర్చీలలో కూర్చున్న వాళ్ళని ఆసక్తిగా చూస్తున్నాను. పది పన్నెండు లైన్స్ ఉన్నాయి. ఒక్కో లైన్కి ఐదుగురు ఆరుగురు ఉన్నారు. వాళ్ళ ముందు నాలుగు పలకల ప్లాస్టిక్ ట్రే, అందులో వాళ్ళ జాతకాలను చూపించే పత్రాలు ఉన్నాయి. గొర్రెల మందల ఎలా పడితే అలా పరిగెత్తే మన పౌరులు అక్కడ క్రమశిక్షణతో నడుచుకునే చీమల్లా నిశ్శబ్దంగా రెండు చేతులతో పదిలంగా ఆ ట్రైన్ పట్టుకుని ఒక లైన్ తర్వాత మరొక లైన్ లోపలికి వెళ్తున్నారు, వస్తున్నారు. నాకైతే ఆ ట్రే అలా పట్టుకుని వెళ్ళే వాళ్ళని చూస్తే అమెరికా దేశంలో అడుక్కు తినటానికి పర్మిషన్ ఇమ్మని అడుక్కున్నట్టు ఉంది. గోడ కివతల పక్క కూడా నిలబడి చూడటానికి వీల్లేదంటూ మరో ఇంగ్లీష్ గార్డు పరిగెత్తుకుంటూ వచ్చి వెళ్ళండి వెళ్ళండి అంటూ తోలేశాడు. నేను కోడలు వచ్చి కారులో వెనుక ఒకరు ముందు ఒకరు కూర్చున్నాము. పక్కపక్కన కూర్చోవటానికి వీలు లేకుండా కార్ Driver తన సీట్ని కంఫర్ట్గా వెనక్కి వంచి పడుకుని నిద్రపోతున్నాడు. పది నిమిషాలకి ఒకసారి బయటకెళ్ళి గోడపై నుండి కాన్సులేట్ లోపలికి చూస్తూ మా అబ్బాయి ఇటువైపు చూసినప్పుడల్లా తనకి ధైర్యం చెప్తూ తమ్ చూపిస్తుంది కోడలు. నేను పైకి బెంకంగా ఉన్నా లోపల భయపడుతున్నాను. ఒకవేళ స్టాంపింగ్ అవ్వకపోతే ఆ ఊహే భయంకరంగా తోచింది. అమ్మో, పెళ్లికి చేసిన లక్షల అప్పులు లక్షణంగా నా తల చుట్టూ గిరగిరా తిరుగుతూ వడ్డీ ఇవ్వండి అసలెప్పుడు అని అడుగుతున్నట్లు అనిపించింది. దేవుడా దేవుడా మల్లన్న, ఎప్పుడూ నువ్వే నాకు అండా. నన్ను ఎవరి దగ్గర తల వంచి నిలబడేటట్లు చేయలేదు. ఇప్పుడు కూడా తలెత్తుకుని గర్విస్తూ జీవించేటట్లు చేయి అంటూ మనసులో వేడుకుంటూనే ఉన్నాను.
కాసేపటికి చుట్టాలింటికి వెళ్ళిన నా చెల్లెలు వచ్చేసింది. ఇద్దరూ అన్యమనస్కంగానే ఏదేదో మాట్లాడుకుంటున్నాము. కాసేపటికి నా కొడుకు కోడలు వచ్చేశారు. వాళ్ళ ముఖంలో రిజల్ట్ ఏమిటో తెలుసుకోవాలని కంగారుగా వెతికాను. నా చెల్లెలు, చిన్ని స్టాంపింగ్ అయ్యిందా లేదా అని అడగటం కూడా ఇష్టం లేదాయే. లేదు పిన్ని అన్నాడు నా కొడుకు. నిరాశను తట్టుకుంటూ నా కొడుకుకి ధైర్యాన్ని నూరిపోయాలిప్పుడు అనుకుంటూ డోర్ తీసుకుని బయటికి వచ్చాను. అంతా ఒట్టిదే, నేను నమ్మను, నీ పాస్పోర్ట్ ఏది చూపించు అని అడిగింది చెల్లి. రెండు రోజుల తర్వాత వస్తుందిలే అని నవ్వుతూ చెప్పాడు. మల్లనా, నా నమ్మకం ఎప్పుడూ వమ్ము కానీవు, నీకు శతకోటి దండాలు తండ్రి అని మనసులో అనుకుంటూ సంతోషంతో బిడ్డని దగ్గరికి తీసుకున్నాను. మనకి అనుకూలంగా ఫలితం వస్తే దేవుడు కరుణించాడని, వ్యతిరేక ఫలితాలు వస్తే విధిరాత ఎలాగే ఉందని సర్ది పెట్టుకుంటానికి తయారుగా ఉన్నానేమో అని నాకు నేనే మొట్టికాయ వేసుకున్నాను. ఏది ఏమైనా నిమిషాలలో మన తలరాతల్ని మార్చేసే American Consulate పట్ల నాకు నిరసన భావం కలిగింది. ప్రతినిత్యం వేల మంది ఆశ నిరాశల మధ్య ఊగిసలాడుతూ అమెరికా వెళ్ళకపోతే జీవితమే లేదనుకుంటున్న నాలాంటి తల్లిదండ్రుల పట్ల ఏవగింపు కలిగింది. ఇనుప కండరాలు, ఉక్కు నరాలు, వజ్ర సంకల్పం కలిగిన వందల మంది యువకులు సారాన్ని పిండుకుని దేశాన్ని వదిలేసి వెళుతున్నట్లు అనిపించింది. చేసిన అప్పులు తీరిపోగానే అమెరికాని వదిలేసి రమ్మని నా కొడుక్కి గట్టిగా చెప్పాలి అనుకున్నాను. మళ్ళీ అంతలోనే స్వరం మార్చేసి, నిజంగా నేను అలా చెప్పగలనా? వాడు రాగలడా? ప్రసవ వైరాగ్యం లాంటిది ఇది కూడా అనుకున్నాను. తిరుగు ప్రయాణం ముచ్చట్లతో ఆనందంగా సాగుతుంది. మధ్య మధ్యలో నా కొడుకు నాలుగైదు సార్లు Driver ని వేగం తగ్గించి నడపమని హెచ్చరిస్తూనే ఉన్నాడు. అయినా యజమాని మాటని ఖాతరు చేయకుండా కారుని నూట ముప్పై నూట నలభై కిలోమీటర్ల వేగంతో నడుపుతూనే తీసుకువచ్చాడు. నేనైతే ప్రయాణం పొడవునా Driver నిర్లక్ష్య ధోరణికి రగిలిపోతూనే ఉన్నాను. సెవెన్స్ దగ్గర టిఫిన్ చేయటానికి ఆగినప్పుడు అతని గురించి మా మధ్య మళ్ళీ మాటలు మొదలయ్యాయి. అమ్మా, అర్జెంటుగా ఈ Driver ని మార్చేయి, వాడికి అసలు మన మాట అంటే లెక్కలేదు. యజమాని మాటని లక్ష్య పెట్టని వాళ్ళతో పని చేయించుకోలేము. చెప్పినా వినకుండా ఇంతమంది ప్రాణాలని రిస్క్లో పెడుతున్నాడు వాడు అన్నాడు కోపంగా.
ఏమండి రాంబాబు గారు అని గౌరవంగా పిలిచే నా కొడుకు Driver ని వాడు అనటంలో నాకు ఆశ్చర్యమేమీ కలగలేదు. ఎక్కడైనా మనిషి ప్రవర్తన వల్లే గౌరవం తగ్గిపోతుందని అర్థం చేసుకున్న దాన్నైనా అప్పటికి మాత్రం నా కొడుకుని వారిస్తూ, ఉష్, అతను వింటున్నాడు, ఊరుకో, అయినా ఈ రెండు రోజులేగా, మీరు వెళ్ళగానే ఇక తన అవసరం లేదని మాన్పించి వేసి వేరే Driver ని పెట్టుకుందాం అన్నాను రహస్యంగా. ఏమన్నా అంటే సడన్గా ఎక్కడ మానేస్తాడో, మళ్ళీ అవసరానికి ఎవరైనా దొరుకుతారో లేదోనని అతన్ని భరించాల్సి వస్తుందేమో. అవును కదా అత్తయ్య? కోడలు ప్రశ్న. కాదన్నట్టు తల అడ్డంగా ఊపి మారటానికి అతనికి అవకాశం ఇవ్వాలి. అతని నిర్లక్ష్యం మనకి బాధ కలిగినా ఓర్చుకోవటం ఎందుకంటే మన సామాజిక వర్గం పైన, ధనవంతులపైన, మనలాంటి వారిపైన అతనికి అంతులేని ద్వేషం ఉంది. కష్టపడకుండానే మనకన్నీ ఆయాచితంగా వచ్చేస్తున్నాయన్న ఫీలింగ్లో ఉన్నాడతను. గతంలో కన్నా మన ఆస్తులు కరిగిపోయాయని, మళ్ళీ కష్టపడి ఇవన్నీ సంపాదించుకున్నామని తెలియక కాదు, వాళ్ళకి లేనిదేదో మన దగ్గర ఉందని ఉక్రోషం. మనం అతని వృత్తిపై ఆధారపడ్డామనే చులకన భావంతోనే అలా చేస్తున్నాడనిపిస్తుంది నాకు. మనలో అందరూ అతను ద్వేషించినట్లుగానూ ఉండరు. అతని అపోహ అది. అలాగే అతనిని మనం తక్కువగాను చూడటం లేదని అతనికి అర్థం అయ్యే విధంగా ఉందామని ట్రై చేస్తున్నాను అన్నాను సాలోచనగా. అవునన్నట్లుగా తలూపి ఏదేమైనా తను చేసే పనిని ప్రేమించటం లేదతను. బాధ్యత అనేది ఏ కోశానా లేదు. ప్రవర్తన మారకపోతే ఎక్కడా నిలబడలేడన్నది మాత్రం నిజం. అసలు వాళ్ళ మీద ఆధారపడటం ఎందుకమ్మా, నువ్వు డ్రైవింగ్ నేర్చేసుకో అన్నాడు నా కొడుకు. ఇతరులపై ఆధారపడటం ఎప్పటికైనా మంచిది కాదని నాకు తెలుసు. కానీ మన వల్ల ఇంకొకరికి ఉపాధి దొరుకుతుందని అంతే. మీ అమ్మ ఈ మధ్య మార్క్సిజం బాగా చదివి అర్థం చేసుకుంటున్నట్టుంది. నువ్వు సంపాదించి పంపిందంతా దానాధర్మం చేసేస్తుంది, జాగ్రత్త చిన్ని అంటూ నవ్వుతూ హెచ్చరించింది చెల్లి. నువ్వు ఏమైనా చెప్పమ్మా, ఇతరుల లాంటి వారిని చాలామందిని చూశాను. అక్కడ కూడా ఇలాగే ఉన్నారు. ఐదేళ్ల నుండి చూస్తున్నాను కదా. అవకాశం వచ్చినా ఊత ఇచ్చినా పైకి రాలేరు. వాళ్ళలో సోమరితనం, నిర్లక్ష్యం, అకారణమైన ద్వేషం కనపడతాయి. కొంచెమైనా బ్రతుకు పట్ల భయం ఉండదు, జవాబుదారిగా ఉండరు చికాకుగా చెప్పాడు నా కొడుకు. బ్రతకడానికి వాళ్ళకి ఉన్న ధీమా అలాంటిది. ఈ యజమాని కాకపోతే ఇంకో యజమాని అన్న నిర్లక్ష్యం.
ఎలాగోలా బ్రతకకపోతామా అన్న విశ్వాసం. అతను ఇలా కాకపోతే ఇంకెలాగైనా బ్రతికేస్తాడు, మనకి మాత్రం అలా బతకలేమా అన్నదేమా లేకపోయింది ఎందుకు? ఎంఎస్ చదివిన నువ్వు ఉద్యోగం చేసుకోవటానికి అమెరికా అనుమతి కోసం వెంపర్లాడలేదు? ఏ జామ్నగర్కో పూణేకో వెళ్ళినా నెలకి లక్షకు పైగా సంపాదిస్తావు. అయినా Visa అప్రూవ్డ్ అవుతుందా లేదా అని ఎంత టెన్షన్ పడ్డాము అంది చెల్లి. ఎందుకంటే పెద్ద ఇల్లు, ఈ కార్లు, హోదా అన్నీ మరిచిపోయి మనం సాధారణంగా బతకలేము. మనకి ఏస్థెటిక్ సెన్స్ ఏ కోసానా లేకపోయినా సౌకర్యవంతంగా బతకడానికి మాత్రం ఎక్కువ డబ్బు కావాలి. జీవితం పట్ల ఆసక్తి, అనురక్తి కన్నా గొప్ప హోదా కోసం, ఆపై విలాసవంతంగా బ్రతకటం కోసం బ్రతుకుతున్న వాళ్ళమే మనం. మనవి భద్రమయ జీవితాలు అనుకుంటాం, కానీ నిత్యం అభద్రతతో బ్రతుకుతున్నది మనలాంటి వాళ్ళేనని నీకు తెలియటం లేదా అన్నాను నేను. Driver నిర్లక్ష్యానికి, మా అభద్రతా భావానికి రెండింటికి మధ్య ఉన్న అర్థం కాని విషయం ఏమిటో బోధపడినా బోధపడకపోయినా, అవునమ్మా, ఈరోజు ఆ విషయమే బేగంపేట ప్యాలెస్ పక్కన బాగా అర్థమైంది. నా భుజంపై తల ఆనించి కొంత దిగులుగా అన్నాడు. పార్కింగ్ ప్లేస్లో కారు దిగి లిఫ్ట్ కోసం వెయిట్ చేస్తున్నాము. కార్ కీస్ తీసుకొచ్చి నా చేతిలో పెట్టేసి వెళ్ళటానికి రెడీ అయ్యాడు Driver. పైదాకా వచ్చి కీస్ పెట్టి వెళ్ళొద్దా, ఇక్కడే నీకు ఇస్తాడేమిటి అని మా చెల్లి నా వైపు చూసింది. కంఠశోష వచ్చేటట్టు ఇందాకంత చెప్పావు, కానీ అతనిని మార్చటం నీ వల్ల కాదు అన్నట్లు. నేను నా మొహమాటాన్ని కొంచెం పక్కన పెట్టి, రాంబాబు, లోపల వాటర్ బాటిల్స్, బ్యాగ్స్ ఉండిపోయాయి, అవి తీసుకొచ్చి పైన ఇచ్చి వెళ్ళు అని కీస్ అతనికి ఇచ్చేసి లిఫ్ట్లోకి వెళ్ళిపోయాను. అప్పటికి కానీ నా మనసు శాంతించలేదు. అది తాత్కాలికమేనని తెలుసు. బేగంపేట ప్యాలెస్ పక్కన కథ విన్నారు కదా. రచన వనజ తాతినేని. ఫ్రెండ్స్, ఈ కథ మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇంకా మీ మిత్రులకు బంధువులకు షేర్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ కథ పూర్తిగా విన్నందుకు హృదయపూర్వక ధన్యవాదములు. ఈ కథపై మీ స్పందనను కామెంట్ బాక్స్లో తెలియజేస్తారు కదూ, ఎదురు చూస్తూ ఉంటాను. ఈ ఛానల్లో అనేక విభిన్నమైన కథలు పొందుపరిచి ఉన్నాయి. ఇంకా రెండు మూడు కథలను కూడా విని మీ స్పందనని తెలుపుతూ ఉండండి. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని. వింటున్నందుకు హృదయపూర్వక ధన్యవాదములు. నమస్తే.